మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరి గ్రామ పంచాయతీ పరిధిలోని మెయిన్ రోడ్డుపై G Srinivas Reddy pure ghee sweet shop ను మాజీ మంత్రి, మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ జిల్లా పరిషత్ చైర్మన్ మల్లిపల్లి శరత్చంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కలిసి ప్రారంభించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జి శ్రీనివాస్ రెడ్డి స్వీట్ షాపులు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో బ్రాంచీలు నెలకొల్పి వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్న శ్రీనివాస్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామని, ఇలాంటి షాపులు మరెన్నో నెలకొల్పి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి తోటి వారికి సహాయపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపాలిటీ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి, ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, ఎంపీటీసీ రామారావు, బీఆర్ఎస్ పోచారం మున్సిపల్ అధ్యక్షులు మందాడి సురేందర్ రెడ్డి, చౌదరిగూడ గ్రామ పంచాయతీ మాజీ వార్డు సభ్యులు కట్ట ఆంజనేయులు గౌడ్, బండ్లగూడ నాగేష్ గౌడ్, భోజిరెడ్డి, దావీదిరెడ్డి, బొక్క ప్రభాకర్ రెడ్డి, వినోద్, సందీప్ రెడ్డి మరియు శ్రీనివాస్ రెడ్డి కుటుంబ సభ్యులు బుచ్చిరెడ్డి పాల్గొని షాపు యజమానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
కింద పోసేయండి. అగరబత్తులు అక్కర్లా, పసుపు కుంకుమ ఉంటే చాలు.
పూలు
నవధాన్యాలు అందులోనే పెట్టాను.
ఆ, ఉన్నాయి. సీజర్ ఇంకోటి ఉండాలి కదా.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. డోర్ డెలివరీ కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
అక్కడ ఒకరు నిలబడండి అన్న, అక్కడ ఒకరు నిలబడి నాన్న అవతలకి ఒకరు వండి. ఆహా, వాళ్ళ సార్ వాళ్ళ అయ్యవారు సార్ అక్కడ లోపలికి రండి. అయ్యవారిని తొందర రమ్మనవా?
నేను వస్తేనే ఎంట్రీ, నేను ఎంత పోతే ఆడ ఎంట్రీ, నాదే ఎంట్రీ.
ఇక్కడ.